హలో వ్యూవర్స్, మా అమ్మ పెద్దింట్లమ్మ తల్లికి 2 కడక్నాథ్ కోళ్ళు ఇస్తానని మొక్కుకున్నారు. సో మేము ఆ మొక్కు చెల్లించుకోవడం కోసమని పెద్దింట్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి మొక్కు చెల్లించుకున్నాము. మనం మొక్కు చెల్లించుకున్న తర్వాత హెడ్ అక్కడ ఉంచేసి బాడీ పార్ట్ తెచ్చుకుంటాము. కొంతమంది కోడిని అక్కడే శుభ్రం చేసేసి వండుకుని భోజనాలు పెట్టుకుంటారు. కొంతమంది ఇంటికి తెచ్చుకుని వండుకుంటారు. మేము కోడిని ఇంటికి తెచ్చుకున్నాము. ఇంటికి తెచ్చుకుని ఆ బొచ్చు తీసి చిన్న మంట మీద కోడిని కాల్చుకున్నాము. కాల్చుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసి కోడికి కొద్దిగా పసుపు రాసి మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకున్నాము. ఈ కడక్నాథ్ కోడి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బోన్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. సో మా అమ్మకి కట్ చేయడం ఇబ్బంది అయితే మా అన్నయ్య హెల్ప్ చేశారు. చాపింగ్ బోర్డ్ మీద కత్తితో కట్ చేశారు. ఈ కడక్నాథ్ కోడి మాంసం హెల్త్కి చాలా మంచిది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలానే పక్షవాతం ఉన్న వాళ్ళకి ఈ కడక్నాథ్ కోడి మాంసం పెడితే వాళ్ళకి చాలా మంచిది. అండ్ వీటి ఎగ్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ కడక్నాథ్ కోడి బ్లాక్ కలర్లో ఉండడమే కాదు, చికెన్ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. బోన్స్ అండ్ స్కిన్ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. ఎగ్స్ కూడా బ్లాక్ కలర్లో ఉంటాయన్నారు కానీ బ్లాక్ కలర్లో లేవు. ఈ కోళ్ళు ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా 3 మంత్స్ డైలీ ఎగ్ పెడుతూనే ఉంటుంది. మళ్ళీ మధ్యలో ఒక 20 డేస్ గ్యాప్ తీసుకుని మళ్ళీ కంటిన్యూస్గా 3 మంత్స్ ఎగ్స్ పెడుతూనే ఉంటాయి. ఈ కోడి మ్యాక్సిమం ఒక 3/4 కేజీ వెయిట్ వరకు పెరుగుతుంది అంతే, అంతకుమించి వెయిట్ ఉండదు. ఈ కోడి నాటుకోడి మాంసం కన్నా గట్టిగా ఉంటుంది కాబట్టి 3 అవర్స్ ఉడికింది. అండ్ ఈ కడక్నాథ్ కోడి మాంసం నాటుకోడి మాంసం కన్నా చాలా రుచికరంగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా ఈ కడక్నాథ్ కోడి మాంసం తిని ఉంటే మీకు దీని టేస్ట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks. మేము మసాలా కోసమని కొద్దిగా ధనియాలు, జీలకర్ర, సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, పలవా పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకుని, ఆ ఫ్రై చేసుకున్న వాటిని చల్లారబెట్టుకుని, చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాము. ఇలా మిక్సీ వేసుకున్న మసాలా పౌడర్ని మేము ఈ కర్రీలోకి యూస్ చేసాము. మిగతా ప్రాసెస్ అంతా సేమ్ నార్మల్ చికెన్ ఎలా కుక్ చేస్తామో అలానే, కాకపోతే మసాలా మాత్రం మేము ఈ విధంగా తయారు చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video. Bye.
Thanks for watching my video. Bye.